యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, వేషధారుల కన్నా ముందు వేశ్యలు ముందు పరలోక రాజ్యానికి వెళ్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇక్కడ చూసినట్లయితే వేషధారులు అంటే వాళ్ళు బయటికి కనబడరు. అంటే వాళ్ళ హృదయాంతరంలో ఒక వేషం వేసుకుని ఉంటారు, భక్తి వేషం, అంతరంగంలో మార్పు ఉండదు. అటువంటి వేషధారుల గురించి ఆయన చెప్పే మాట ఏంటంటే, వేషధారుల కన్నా ముందు వేశ్యలు. వేశ్య అంటే ఒకప్పుడు రాళ్లతో కొట్టి చంపేవారు. అంటే అంత హీనమైనటువంటి వాళ్ళకి పశ్చాత్తాపం కలిగి వాళ్ళు పాపక్షమాపణ పొందుకుంటారు, కానీ వేషధారులు పాపక్షమాపణ పొందుకోరని అక్కడ దేవుని వాక్యం స్పష్టంగా తేటగా చెప్తుంది. అప్పుడు పాపక్షమాపణ పొందుకోరు అని చెప్పడానికి నిదర్శనం ఒకటే, ఆయన వేశ్యలతో పోల్చినప్పుడు వేశ్యలే బెస్ట్ అని ఆయన సెలవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకే పశ్చాత్తాపం వస్తుంది, కానీ వేషధారులు ఇప్పుడు కూడా పశ్చాత్తాపం ఉండదు. ఎందుకంటే వాళ్ళ హృదయాంతరంలో ఎప్పుడు కూడా ఒక వేషధారణతో నిండుతుంది కాబట్టి వాళ్ళందరి ఎదుట మంచివారు కనిపిస్తుంటారు, అంతరంగంలో భక్తి ఉండదు. ఇటువంటి వేషధారణ కలిగిన వారిలో ఎప్పుడు కూడా పశ్చాత్తాప హృదయం అనేది ఎప్పుడు కూడా రానే రాదు. అటువంటి పశ్చాత్తాపం కలగాలంటే వాళ్ళకి మీద దేవుడు ఎంతో ఒక శిక్ష పెడితే తప్ప వాళ్ళు పశ్చాత్తాపం పొందలేరు. అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే, మరి దేవుని ఏర్పాట్లో ఉన్నవాళ్ళు అటువంటి వ్యక్తులు ఉంటే కనుక చాలా కఠినమైన శిక్షలు గుండా వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళు కొంతమందిలో పశ్చాత్తాపం కలగవచ్చు, అందరూ కూడా పశ్చాత్తాపం కలగదు. కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వేషధారణ హృదయాంతరంలో అంటే పైకి ఒకటి లోపల ఇంకొకటి పెట్టుకుని మాట్లాడకూడదు. ఎప్పుడు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, వారి హృదయంలో ఒక మాట ఒకటి ఉంచుకుంటారు, బయటికి ఇంకొక మాట పలుకుతూ ఉంటారు. బయటికి భక్తి కలిగి వాళ్ళ నటిస్తూ ఉంటారు, అంతరంగంలో వాళ్ళు వేషధారణ ఉంటుంది. అటువంటి వేషధారులు పరలోక రాజ్యం స్వతంత్రించుకోలేరు. ఎటువంటి పరిస్థితుల్లో వారు పరలోక రాజ్యానికి వెళ్ళరు. పరలోక రాజ్యానికి అందరూ కూడా వెళ్ళిపోరు. కేవలం దేవుని ఏర్పాట్లు ఉన్నవాళ్ళు మాత్రమే వెళ్తారు. అది కూడా పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటేనే పరలోక రాజ్యానికి చేరుకుంటారు. లేని యెడల భూలోకంలో విడిచిపెట్టబడతారు. విడిచిపెట్టబడిన ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిందే. సాతాను వాళ్ళందరూ కూడా నరకాన్ని లాక్కుంటాడు. అందుకనే విడువబట్ట బహు ఘోరం భయంకరం దేవుని వాక్యం చూస్తాం. విడిచిపెట్టబడిన అందరూ కూడా రొమ్ము బాదుకుని ఏడుస్తారని కూడా దేవుని వాక్యం చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీ హృదయాంతరంలో పరిశుద్ధత పవిత్రతకి ఏదైనా సరే చిన్న పొరపాటును కూడా, ఒక చిన్న వేషధారణను కూడా అది పరిశుద్ధతగా పరిగణింపబడదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, హృదయం పరిశుద్ధంగా ఉంటేనే పరిశుద్ధ పట్టణాన్ని చేరుకుంటారు. లేని యెడల మరి యుగయుగములు నిత్య నరకంలో కాలిపోవాల్సిందే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.